రచ్చు, ఈ టైంలో కాల్ చేసావేంటే? ఏమైంది? అంతా ఓకేనా?
ఏ చేయకూడదా?
నువ్వెప్పుడు మాకు కాల్ చేసావే? మేమే చేయాలి కదా.
డ్రామాలు ఆపమ్మా. భోజనం అయిందా?
ఎప్పుడో అయిపోయింది. నువ్వు చేసావా?
నాన్న ఎలా ఉన్నారు?
ఏంటో ఎప్పుడు లేదే అమ్మగారికి మేం గుర్తొచ్చాం.
అడిగిన దానికి ఆన్సర్ చెప్పు, లేదంటే ఫోన్ పెట్టేస్తా.
నాన్న బానే ఉన్నారు, నేను బానే ఉన్నాను, కుక్క కూడా బాగుంది. విషయం ఏంటి?
అమ్మా నాకు భయంగా ఉంది.
రచ్చు, నువ్వు బానే ఉన్నావుగా, నన్ను అక్కడికి రమ్మంటావా? హలో రచ్చు.
వద్దులే, మాట్లాడాలనిపించింది అందుకే ఫోన్ చేశా.
రచ్చు ఏమైందే? అందుకే పెళ్లి చేసుకోమన్నది. అప్పుడు పక్కన ఒకడు ఉంటాడు, భయం వేస్తోందని నాకు కాల్ చేసే అవసరం ఉండదు కదా. చెప్తే విన్నావా?
అంటే ఆఫీస్లో ఒకతను.
అవునా? అయితే రేపే బయలుదేరి వచ్చేస్తా. అబ్బాయి వాళ్ళ అమ్మా నాన్న ఫోన్ నెంబర్లు ఉంటే ఇవ్వు, వెంటనే మాట్లాడేస్తాను.
మా మా అంత దూరం వెళ్ళలేదమ్మా.
టైం కూడా బాగుంది. అంత దూరం అంటే?
నాకు అతనంటే ఇష్టం, అతనికి నేనంటే.
నువ్వు నచ్చలేదని చెప్పడానికి నీకేం తక్కువే? కాకపోతే కొంచెం కోపం ఎక్కువ, పెద్దవాళ్ళంటే పడదు, దేవుడంటే భక్తి లేదు. అయినా
మా మా స్టాప్ it. నీకు ఫోన్ చేశాను చూడు, నాకు బుద్ధి లేదు. Bye, good night.
Rachchu, Rachchu చెప్పేది వినవే.
అర్నా,
అమ్మా నాకు వద్దుమా.
తిను. నిన్న సాయంత్రం నుంచి నువ్వేం తినలేదు. ఇదిగో తిను.
అమ్మ నాకు యాపిల్ వద్దమ్మా, ఆరెంజ్ కావాలి.
ఇక్కడ ఆరెంజ్ లేదమ్మా, తిను.
వద్దు.
ఒక్క ముక్క తిను, ఒంటికి మంచిది కదా, తిను.
నో.
ఒక్క పీస్ తింటే చాలు.
బాలేదమ్మా, నాకు వద్దమ్మా.
ఒకే ఒక ముక్క తినమ్మా.
వద్దమ్మా.
వద్దంటే అమ్మకి కోపం వస్తుంది. చెప్తే వినాలి.
అమ్మ బెలూన్ ఎక్కడుందమ్మా?
ఇక్కడే ఎక్కడ ఉంటుంది, నువ్వు వెళ్ళి చూడు. గో. ఎప్పుడు చూసినా బలూన్ బలూన్ బలూన్. మళ్ళీ వచ్చి తినాలి. కేర్ఫుల్ ఆర్నా.
ఓకేమా.
నా కూతురు చావకి కారణం నువ్వేగా.
నేను కాదు.
ఈరోజు ఫ్లైఓవర్ మీద డివైడర్ బ్లాక్ మూవ్ చేసింది నువ్వే. ఎందుకు చేశా?
మీకెలా తెలుసు?
ఎందుకు చంపావు నా కూతుర్ని?
నేను చెప్పలేదు.
అబద్ధం ఆడకు.
అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి డివైడర్ బ్లాక్ మూవ్ చేసింది నిజం, కానీ యాక్సిడెంట్ జరిగిన రోజు డివైడర్ బ్లాక్ మూవ్ చేసింది నేను కాదు.
అందరూ ఇదే చెప్తున్నారు, వాళ్ళస్సలు ఏ తప్పు చేయలేదని. ఆ రోజు రాత్రి నేను అర్ణ ఫ్లైఓవర్ మీద నెమ్మదిగానే వెళ్తున్నాం. అర్ణ, నిద్రొస్తుందా బంగారం?
లేదమ్మా.
నువ్వు బ్లాక్ మూవ్ చేయడం వల్లే మేం పడిపోయాం.
నేను మూవ్ చేయలేదు.
ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు.
చాలా రక్తం పోయినట్టుంది.
యాక్సిడెంట్ అయిన చాలాసేపటి దాకా ఎవరూ చూడలేదంట మేడం.
పాప కూడా ఉందన్నారే, ఎక్కడా?
పాప అప్పుడే చనిపోయింది.
అయ్యో,
బాడీని పోస్ట్మార్టంకి పంపించాం. పాపం మేడం, చిన్న పాప.
అమ్మా బాయ్.
అర్ణ,
అమ్మా.
రారాన బంగారం. తన వయసు 5 సంవత్సరాలు. చావంటే ఏంటో కూడా తనకి తెలీదు తెలుసా? 2 నెలల్లో తన బర్త్డే. ఆ రోజు కోసం ఎదురు చూస్.
అమ్మా, ఏడుస్తున్నావా అమ్మా? ఏయ్ అమ్మ, ఎందుకు ఏడిపిస్తున్నావు?
నో ఆంటీ ఏం చేయలేదు కన్నా, అమ్మ కంట్లో నలిసిపడింది అంతే.
అమ్మ కథ చెప్తావా అమ్మా?
ముందు నువ్వు వెళ్ళి పడుకో, నేనొచ్చి చెప్తా.
ఓకే అమ్మా.
Good night Arna.
నేనేం చేయలేదు. ఆడబడ బ్లాక్ వచ్చేసి ఎవరెవరు U Turn తీసుకున్నారు నేను తెలుసుకుని చెప్తా, నేను తెలుసుకొని చెప్తా. ప్లీజ్ ప్లీజ్ నన్ను నమ్మండి ప్లీజ్.
చాలా ఆపు. సరే, నీకొక ఛాన్స్ ఇస్తున్నా. రేపటికల్లా నా కూతుర్ని ఎవరు చంపారో తెలియాలి.
ఒక 1 వీక్ అక్కడ గ్రౌండ్కి వెళ్ళి investigate. Sorry, 1 second. Hey Rachana, మీటింగ్లో ఉన్నాను, తర్వాత కాల్ చేస్తాను.
Hello Aditya, Aditya, Aditya.
Let me call you back. I can't talk right now. Okay, bye.
నీకొక ఛాన్స్ ఇస్తున్నా. రేపటికల్లా నా కూతుర్ని ఎవరు చంపారో తెలియాలి.
I saw it.
Rachana,
ఆమె ఆ పాపకి యాపిల్ కట్ చేసి ఇవ్వడం.
ఇంకా చాలు. Listen, I'm serious. మిమ్మల్ని మీరు చాలా బాధ పెట్టుకుంటున్నారు. You have to stop thinking about this.
No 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 sir, ఆ డివైడర్ బ్లాక్ ఎవరు మూవ్ చేశారో మనం కనిపెట్టాలి, ప్లీజ్.
అసలు నేను చెప్పేది విను.
సార్, మీరు హెల్ప్ చేస్తారా చేయరా? చేయకపోతే వదిలేయండి, నేను చూసుకుంటా.
ఏమైనా తిన్నావా రచన? తింటున్నాండి, ఫ్రెష్ అయ్యి వస్తాను.
నేను చెప్పేదాని మీద నమ్మకం లేకపోతే ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు సార్?
ఈ మెటీరియల్ అంతా మీ డైరీలో ఉన్న 10 మంది పేర్లు, వాళ్ళ ఫొటోస్, వీటన్నిటికీ ఒక కామన్ లింక్ ఉంది. అన్ని కేసుల్లో ఒక యూ షేప్ రెఫరెన్స్ ఉంది. Sundar's case, Srinivas case and lawyers case. మొన్న నైట్ సెల్లో చనిపోయిన వాళ్ళు. Just look at this, and it's not a coincidence. Rachana, నిన్న నైట్ ఎలాంటిదైనా చూసారా?
గుర్తులేదు సార్.
కాదు, బాగా ఆలోచించండి. Any kind of pattern, object, something related to this?
నేను అలాంటిదేం చూడలేదు సార్.
సరే, వెళ్దాం రండి.
అమ్మా.
హాయ్ మలిక్.
ఓ హలో సార్, ఏంటి ఇంత సడన్గా? Anything urgent?
ఏం లేదు మలిక్, March 9 RK Puram flyover మీద ఒక యాక్సిడెంట్ జరిగింది. దాని ఫుటేజ్ చూపించండి.
Yes sir, 1 minute sir. Error చూపిస్తోంది. By any chance is it of a mother and child?
అవును సార్, ఆ పాప ఫ్లైఓవర్ నుంచి రైల్వే ట్రాక్ మీద పడిపోయింది. ఆ కేసే.
సారీ సార్, అప్పటిదాకా ఆ ఫ్లైఓవర్ మీద కెమెరాస్ లేవు సార్.
ఏంటి, కెమెరాస్ లేవా?
యాక్సిడెంట్ తర్వాత అక్కడ కెమెరాస్ ఫిక్స్ చేశారు సార్.
సార్, ఆ యాక్సిడెంట్ అయ్యింది ఆ డివైడర్ బ్లాక్ మూవ్ చేయడం వల్లే. ఎవరు మూవ్ చేశారో తెలియాలి సార్.
అక్కడ కెమెరాస్ లేవని చెప్పాను కదా మేడం, ఎలా తెలుస్తుంది?
ఆ ఫ్లైఓవర్ ఎంట్రీ ఎగ్జిట్లో కెమెరాలు ఉన్నాయా?
ఎస్ సార్, ఉన్నాయి.
Can play the footage?
ఇది March 9th flyover traffic footage sir. ఆ బండి నెంబర్ ఇస్తారా? ఫ్లైఓవర్ మీదకి వెళ్ళిందో లేదో చెక్ చేయొచ్చు.
That's what we need to find out.
బండి నెంబర్ లేదంటే చాలా కష్టం సార్.
ఎవరైనా ఫ్లైఓవర్ మీదకి వెళ్ళి వెంటనే తిరిగి వస్తే it means they've taken wrong U turn, correct?
Yes sir, that's the only possibility.
Yeah.
ఒక్కసారి ఫ్లైఓవర్ ఎక్కితే మళ్ళీ వెనక్కి తిరిగి రావాలంటే కనీసం 12 to 15 minutes పడుతుంది sir.
So first ఎవరు తిరిగి వస్తారో వాళ్ళే ఆ బ్లాక్స్ మూవ్ చేసిన వాళ్ళ, right?
You're right sir. Flyover entry footage చూస్తే ఎవరు బ్లాక్ మూవ్ చేశారో తెలుసుకోవచ్చు.
Malik, can I see the footage?
ఇప్పుడే చూపిస్తాను సార్. సార్, స్క్రీన్లో ఈ సైడ్ ఫ్లైఓవర్ మీదకు వెళ్లే ట్రాఫిక్ చూడొచ్చు. ఇటువైపు ఫ్లైఓవర్ కిందకు వచ్చే ట్రాఫిక్ చూడొచ్చు సార్.